ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ఎల్కలపల్లి గ్రామ సర్పంచ్ గా బరిలో నిలిచిన తనను ప్రజలంతా భారీ మెజార్టీతో గెలిపించండని సర్పంచ్ అభ్యర్థి ఎరుకల అంజయ్య అభ్యర్థించారు. గ్రామ పంచాయతీ రెండో విడత ప్రచారం చివరి రోజున సర్పంచ్ అభ్యర్థి ఎరుకల అంజయ్య ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. మద్దతుదారు మాజీ సర్పంచ్ రాజ్ కుమార్తో కలిసి ప్రచారాన్ని చేపడుతూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచిన ఎరుకల కొమరయ్యను గ్రామ ప్రజలంతా గెలిపించుకుందామన్నారు. గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపడానికి గ్రామ ప్రజలంతా తప్పకుండా ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే.
ఈరోజు ఎల్కలపల్లి గ్రామంలో స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినందున ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ పరంగా మన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నగారి ఆశీస్సులతోటి ఇవాళ ఎల్కలపల్లి గ్రామంలో ఎరుకల అంజిబాబును బలపరచడం జరిగినది. ఈరోజు మన ఎల్కలపల్లి గ్రామంలో స్థానికంగా అంజిబాబును మనం గెలిపించుకున్నట్టయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ, అలాగే మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంకా ముందున్న కాలంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇవాళ ఎలకలపల్లిలో దాదాపు అన్ని వాడలలో సీసీ రోడ్స్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు. స్థానిక ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత 3 నెలల లోపే మనం ఎలకలపల్లి గేటు నుండి ఎలకలపల్లి వరకు డబుల్ రోడ్డు వేయించుకోవడం జరిగినది. అలాగే ఇవాళ గ్రామంలో అన్ని టెంపులకు ఇవాళ అన్నగారి ఆశీస్సులతోటి ఇవాళ టెంపుల్ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇవాళ అలాగే ఇంకా సీసీ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైన్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ 10 సంవత్సరాల గవర్నమెంట్ ఉన్న కాలంలో ఏనాడన్నా ఇందిరమ్మ ఇల్లు అనేది రాలేదు. డబుల్ బెడ్రూమ్ అనే పేరుకు చెప్పారు కానీ ఎలకలపల్లి ఒక్క ఇల్లు అనేది రాలేదు. ఇవాళ ఒక దగ్గర దగ్గర ఒక 40-45 ఇల్లు రావడం జరిగినది. అలాగే పింఛన్లు, రేషన్ కార్డ్స్, సన్న బియ్యం, రుణమాఫీ, రైతు బోనస్, ఇలా చెప్పుకుంటూ పోతా అంటే ప్రతి ఇంటికి విద్యుత్ అంటే 200 యూనిట్ లోపు ఉన్న వాళ్ళకు ప్రతి అంటే దాదాపు ఎలకలపల్లి గ్రామంలో 90-95% మాత్రం విద్యుత్ ఉపయోగంలోకి వస్తుంది. అలాగే మహిళల కొరకు ఉచిత బస్సు ఇవాళ అన్నగారు వచ్చిన తర్వాతనే ఇవాళ మన ఎలకలపల్లికి బస్సు వచ్చింది. అలాగే ఇవాళ రైతుల కొరకు, రైతు మేలు కొరకు ఇవాళ గ్రామంలో మాకు ప్రతి సంవత్సరం చాలా ఇబ్బందులుగా గురై అవుతున్నాం. ఎందుకంటే రైతులు పంట పండించిన తర్వాత ఐకేపీ ధాన్యం పోసుకుందాం అంటే స్థలం లేదు. ఇవాళ ఎన్టీపీసీ ఆధ్వర్యంలో, సిఎస్ఆర్ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు సహకారంతో ఇవాళ ఐకేపీ స్థలం ఎన్టీపీసీ వాళ్ళతో కొట్లాడి ఇవాళ స్థలం అక్కడ మనకి ఇప్పియడం కూడా జరిగినది. ఇవాళ రైతులు చాలా మేలుగా అక్కడ వడ్లు పోసుకుంటారు, సంతోషంగా అమ్ముకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇలా చెప్పుకుంటూ పోతా అంటే ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు మా గ్రామానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతుంది. ఇవాళ అంజి గారిని మనం గెలిపించుకున్నట్టయితే అన్న ఆశీస్సులతో అంజిని గెలిపించుకున్న సందర్భంగా మనం కూడా గెలిపించుకొని మన గ్రామానికి ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.